నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కీలక ప్రకటన చేసింది. ప్రతిరోజు సాయంత్రం 10 రోజుల పాటు ఈ దారి మూసివేస్తామని చెప్పి ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఆల్ తావున్ స్ట్రీట్లోని సాల్వా దిశలో 2 లైన్లను తాత్కాలికంగా మూసివేస్తూ ఉన్నట్టు జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. ఆల్ మోతా స్ట్రీట్తో కూడలి నుంచి 6వ నెంబర్ రోడ్డు వైపు వెళ్లే అలీ ఆల్ ఉతైనా స్ట్రీట్తో కూడలి వరకు ఈ మూసివేత ఉంటుందని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. అలాగే ఈ యొక్క మూసివేత ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు ఉంటుందని చెప్పేసి ఆగస్టు 31 నిన్నటి నుంచి అలాగే సెప్టెంబర్ 10వ తేదీ వరకు ఇది కొనసాగుతూ ఉందని చెప్పి అధికారులు తెలిపారు. మూసివేత సమయంలో వాహనదారులు జాగ్రత్తగా ఉండాలని, ట్రాఫిక్ సంకేతాలను అనుసరించాలి మరియు సాధ్యమైన చోట ప్రత్యామ్నాయ మార్గాలను ఉపయోగించాలని చెప్పి ట్రాఫిక్ విభాగం కోరింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇప్పుడు నేను చెప్పిన రోడ్లు ఏవైతే ఉన్నాయో సెప్టెంబర్ 10వ తేదీ వరకు 10 రోజుల పాటు ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు మూసివేయబడతాయి. అక్కడ రోడ్డు నిర్వహణ పనులు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి కువైట్లో ఉన్న రోడ్డు వినియోగదారులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అలాగే మీరు సాయంత్రం 4 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు ఈ దారుల వెంబడి మీరు ప్రయాణిస్తూ ఉంటే ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.